నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Kurnool జిల్లాలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. వేప చెట్టుకి పాలు వస్తున్నాయంట. మీకు గుర్తుందో లేదో, కాలజ్ఞానం రాసిన బ్రహ్మం గారు తెలిపారు ఏమని, వేప చెట్టుకి పాలు కాస్తే ఇది చూడడానికి అందరూ వచ్చి చూస్తారని ఒక పాట రూపంలో ఆయన తెలిపారు. అది ఇప్పుడు నెరవేరిందంట. ఎక్కడ అంటే నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం వెంకటాపురంలో విచిత్రం జరిగింది. మూగి తిమ్మారెడ్డికి చెందిన పొలంలోని వేప చెట్టు నుంచి దారులుగా పాలు కారుతున్నాయి. ఈ విషయం తెలియడంతో జనాలు తండోపతండాలుగా వచ్చి వేప చెట్టుకు పూజలు చేస్తున్నారు. ఇదిగోండి, ముఖ్యంగా చూడండి, ఇక్కడే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టు వేప చెట్టు నుంచి పాలు కారుతున్నాయని, ఇది దేవుడి మహిమ, ఇలా తమ ఊర్లో జరగడం చాలా ఆనందంగా ఉంటుందన్నారు స్థానికులు. ఆల్రెడీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్టు జరిగింది. చాలా మంది చెప్తూ ఉంటారు దేవుడు లేడు, ఏం లేదు, అంతా ట్రాష్ అని. మళ్ళీ పాలు ఎలా కారుతున్నాయి చెప్పండి చెట్టు నుంచి, ఎవరు పోసారు? ఇప్పుడు వీళ్ళు సైంటిఫిక్ పరంగా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు రైనీ సీజన్లో కెమికల్ రియాక్షన్ అవడం వల్ల ఇలా జరుగుతున్నాయని వీళ్ళు చెప్తున్నారు కొంతమంది సైంటిస్టులు. లేలే నిజంగా ఇది జరిగాయని బ్రహ్మంగారు జరిగిందని ప్రజలు చెప్తున్నారు. వేప చెట్టు నుంచి పాలు కారుతున్నాయి చూడండి, ఇదే ఫొటోస్. చాలా మంది ఇప్పుడు అక్కడికి వచ్చి పూజలు చేసి మొత్తం అదొక పుణ్యక్షేత్రంలో అయితే తయారు చేస్తున్నారంట. చూడండి, బ్రహ్మం గారు చెప్పింది తూచా తప్పకుండా ఎంతగా ఈ రోజు ఈ క్షణం వరకు ఈ వార్త వరకు కరెక్ట్ గా క్లియర్ గా జరిగే, ఇంతకన్నా సాక్ష్యం కావాలి. కాలజ్ఞానంలో ఆయన రాశారని ఇదే ప్రూఫ్ కదా. వేప చెట్టుకి ఎక్కడైనా పాలు వస్తాయా చెప్పండి? కొంతమంది మహిళలు ఆ చెట్టుకు పూజలు నిర్వహించారు. అయితే మరికొందరు పాలలో కవర్లో నింపుకుని తీసుకెళ్తున్నారు. కొంతమంది ఆ మిల్క్ లేయర్ వస్తుంది కదా, ఆ మిల్క్ లేయర్ ని కవర్లో పట్టి తీసుకెళ్తున్నారంట. అదొక మహిమ, అదేదో పవర్ఫుల్ అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారంటే ఎవరికి తోచినట్లు వారు మాట్లాడుకుంటున్నారు. ఈ విషయాన్ని నాస్తికులు మాత్రం కొట్టిపారేస్తున్నారు. ఈ నాస్తికుల విషయం వినవలసిన అవసరం అయితే మనకు లేదు. వాళ్ళకి ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. వాళ్ళు దేవుడు ఎదురుగా దిగొచ్చినా కూడా ఏ డ్రామా కంపెనీ అని అడుగుతారు ఈ నాస్తికులు. ఇటీవల కురిసిన వర్షం కారణంగా భూమిలో కెమికల్ రియాక్షన్ జరిగిందని, అందుకే ఇలా వేప చెట్టు నుంచి తెల్లటి ద్రవం కారుతూ ఉండొచ్చని, దీన్ని దైవ మహిమగా భావించడం మూర్ఖత్వం అని అభిప్రాయపడుతున్నారంట. మానేయండి, నమ్ముతా అదృష్టం లేకపోతే మీ కర్మ, ఎవడేం చేస్తాడు. సో ఈ విచిత్రం ఏంటంటే కర్నూలు జిల్లాలో అయితే చోటు చేస్తున్నారు. దీన్ని చూడడానికి తండోపతండాలుగా జనాలు అయితే వస్తున్నారంట. సో కొంతమంది పాల ప్యాకెట్లో తెచ్చుకుంటున్నారు, కొంతమంది కవర్లు తెచ్చుకుంటున్నారు, కొంతమంది పాలను కూడా పట్టి తీసుకెళ్తున్నారంట. సో ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రంలో మారబోతుందంటే ఈ ఏరియా. సో తస్మాత్ జాగ్రత్త. ఇది యాక్చువల్గా ఏంటంటే కెమికల్ రియాక్షన్ జరిగింది, ఓకే, సైన్స్ పరంగా అది కూడా ఉండొచ్చు, బట్ ప్రతిదీ కొట్టి పారేయలేం. ఎక్కడ ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పారు కర్నూలు జిల్లాలో జరిగింది, ఇప్పుడు అక్కడ నంద్యాల జిల్లాలో జరిగింది కదా. నంద్యాల జిల్లాలో ఇంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి? ఈ ఘటన చూడడానికి తండోపతండాలుగా వస్తున్నారంట. తస్మాత్ జాగ్రత్త, వర్షాలు పడుతున్నాయి, ఆంధ్ర రాష్ట్రం అలర్ట్స్ బాగా ఇస్తున్నారు, పనితో కూడా ప్రాణం కూడా ముఖ్యం కదా. సో ఈ విచిత్ర సంఘటన నంద్యాల జిల్లాలో జరిగింది, చూడడానికి చాలా మంది తరలి వస్తున్నారంట. సో తస్మాత్ జాగ్రత్త. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.